ఇలాంటి అందమైన దిండ్లు చక్కగా మనమే తయారు చేసుకోవచ్చండి. బయట మనం వందలు వేలు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. మన ఇంట్లో పాత బట్టలు ఉంటాయి కదా, కాస్త రంగులంటినవి, కొద్దిగా చిరుకు పట్టిన బట్టలు ఉంటాయి కదా, వాటిని చక్కగా మనం ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. ముందుగా ఇటువంటి ఎలాస్టిక్, అలాగే షర్ట్లు అయితే కనుక కాలరు, బటన్స్ కుండే పట్టీలు అటువంటివన్నీ కట్ చేసి తీసేయాలండి. అంటే కాస్త మందంగా మనకి గట్టిగా ఉన్నాయి అని తీసేసి మెత్తని క్లాత్ను మాత్రమే తీసుకోవాలి. ఆ క్లాత్ని మరీ చిన్న చిన్న ముక్కల్లా కాకుండా ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చూసారా, ఇవన్నీ తీసేసిన కాలర్లు అలాగే ఎలాస్టిక్లు అటువంటివి అండి ఇవి. ఇప్పుడు ఇంకా మనం పిల్లో తయారు చేసుకోవడానికి షర్ట్ కావాలి. కొంచెం పెద్ద సైజు షర్ట్ తీసుకొని ఇలా కట్ చేసుకొని ఒకవైపున పూర్తిగా క్లోజ్ చేసుకోవాలండి. ఇలా సూది దారంతో కుట్టుకున్నా పర్వాలేదు, లేదా మిషన్ పైన అయినా కుట్టుకుని ఆ సంచిలో ఈ విధంగా ఈ క్లాత్లన్నీ ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకుని రెండో వైపు కూడా పూర్తిగా క్లోజ్ చేయాలండి. దీన్ని మళ్ళీ మనం ఓపెన్ చేయాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడన్నా మిషన్లో వేసుకోవాలన్నా చక్కగా అలాగే వేసుకుని వాష్ చేసుకోవచ్చు. పిల్లో రెడీ అయిపోయింది. బాగుంది కదా ఐడియా. నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.